Welcome to all my viewers. I'm Doctor D P, Career Coach YouTube channel ద్వారా మీకు ఎడ్యుకేషన్ అండ్ ఎంప్లాయ్మెంట్ ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేస్తాను. ఈ వీడియోలో మన రాష్ట్ర ప్రభుత్వం హైకోర్టు అరవై ఆరు పోస్టులకు, జూనియర్ సివిల్ జడ్జి పోస్టులకు అరవై ఆరు పోస్టులకు నోటిఫికేషన్ వెలువరిచింది. ఈ అరవై ఆరు పోస్టులకు సంబంధించినటువంటి వివరాలు మీకు తెలియజేస్తాను. జస్టిస్ ఫర్ ఆల్, అందరికీ న్యాయం జరగాలి అంటే న్యాయ కోవిదులు న్యాయశాస్త్రాన్ని చదువుంటారు. వాళ్ళు భారత రాజ్యాంగంపై పట్టు ఉంటుంది. వారు లెజిస్లేటివ్, ఎగ్జిక్యూటివ్, జ్యుడిషియల్ జ్యుడిషియల్ సెక్టార్లో మంచి పట్టు ఉంటుంది. దాంట్లో civil law, family law, administrative law, criminal law, ఈ నాలుగు కోర్గా ఉంటుంది. ఈ యొక్క జూనియర్ సివిల్ జడ్జి పోస్టులో డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా నియామకం జరిగిన తర్వాత ప్రమోషన్ ద్వారా సీనియర్ సివిల్ జడ్జిగా రావడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా జిల్లా స్థాయిలో అత్యున్నత న్యాయమూర్తిగా, అంటే డిస్ట్రిక్ట్ జడ్జిగా ప్రమోషన్ పొందడానికి అవకాశం ఉంటుంది. ఆ తర్వాత హైకోర్టులో కూడా జడ్జిగా నియామకం కావడానికి అవకాశం ఉంటుంది. వారి యొక్క కెపాసిటీ, వాటి యొక్క వారి యొక్క ఎవరైతే హైకోర్టులో కూడా ప్రాక్టీస్ చేసేటువంటి, హైకోర్టులో జడ్జిగా నియామకం జరిగిన తర్వాత కూడా ప్రమోషన్ ద్వారా వీరు సుప్రీంకోర్టులో కూడా భవిష్యత్తులో వారి యొక్క సేవలు అందించడానికి అవకాశం ఉంటుంది. అంటే ఇక్కడ ఒక జిల్లా స్థాయిలో అపాయింట్ అయి స్టేట్ హైకోర్టుకి, అదేవిధంగా సుప్రీంకోర్టు వరకు అనేక రకాలుగా న్యాయరంగంలో సేవలు అందించడానికి అవకాశం ఉంటుంది. ఈ అరవై ఆరు పోస్టులకి సంబంధించి లాలో డిగ్రీ కంప్లీట్ చేసి ఉండాలి, ఏదైనా రికగ్నైజ్డ్ యూనివర్సిటీ నుంచి ఉండాలి, అంటే ఎల్ఎల్బి కోర్స్ కంప్లీట్ చేసి బార్ కౌన్సిల్లో రిజిస్ట్రేషన్ చేసుకుని ఉండాలి. లాలో డిగ్రీ కంప్లీట్ చేసి ఉండాలి. రికగ్నైజ్డ్ యూనివర్సిటీ అంటే మనకి ఇక్కడ తెలంగాణలో చూసినట్లయితే మనకు ఒక సెంట్రల్ యూనివర్సిటీగా అది మనకు నల్సార్ లా యూనివర్సిటీ ఉన్నది షామీర్పేటలో. అదేవిధంగా మనకు ఉస్మానియా యూనివర్సిటీలో, తెలంగాణ యూనివర్సిటీ, కాకతీయ యూనివర్సిటీ, వివిధ విశ్వవిద్యాలయాల్లో లా కోర్స్ కంప్లీట్ చేసి అదేవిధంగా లా ప్రాక్టీస్ చేస్ చేస్తూ ఉండాలి. ఇక్కడ లా కంప్లీట్ చేయడమే కాదు, బార్ కౌన్సిల్లో రిజిస్ట్రేషన్ చేసుకోవడంతో పాటు లా ప్రాక్టీస్ చేస్తుండాలి. సీనియర్ అడ్వకేట్స్ దగ్గర ప్రాక్టీస్ చేస్తుండాలి. వా అది వివిధ రకాల కోర్టుల్లో పనిచేస్తుండాలి. అంటే ఇక్కడ సివిల్ జడ్జి పోస్టులు అరవై ఆరు. మరి హైకోర్టు ఈ ఉద్యోగ ప్రకటన వెలువరచడం జరిగింది. Online application, computer based test, screening test. చాలామంది అప్లై చేస్తారు. దాంట్లో అప్లై చేసిన వాళ్లకు స్క్రీనింగ్ టెస్ట్ మొదటి పరీక్ష పెట్టడం జరుగుతుంది. దాంట్లో మెరిట్ పొందినటువంటి వాళ్లకు వన్ is to ten రేషియోలో మెయిన్ టెస్ట్కి సెలక్షన్ జరుగుతుంది. అంటే ఇక్కడ ప్రాక్టీస్ చేస్తుండాలనేటువంటి ఒక నిబంధన అనేటువంటిది ఉన్నది. Note this point. Civil కోర్ట్స్లో, criminal కోర్ట్స్లో, city civil court, criminal court, ఇలా ఈ కోర్టులలో ప్రాక్టీస్ చేస్తుండాలి, అడ్వకేట్గా ప్రాక్టీస్ చేస్తుండాలని ఒక నిబంధన పెట్టారు. అదొకటి చూసుకోండి. న్యాయవాదిగా తెలంగాణ రాష్ట్ర న్యాయ నిబంధనలు ట్వంటీ ట్వంటీ త్రీ ప్రకారము బార్ కౌన్సిల్లో ప్రాక్టీస్ చేయడానికి రిజిస్ట్రేషన్ చేసుకుని కూడా ఉండవలసినటువంటి అవసరం ఉంది. ఈ sixty six junior civil judge పోస్టులకు డైరెక్ట్ డైరెక్ట్ నియామకం గురించి అప్లికేషన్లు eighth December twenty twenty five నుంచి అప్లికేషన్లు చేసుకోవడానికి అవకాశం ఉంది. Last date for online application for civil judge post twenty ninth December twenty twenty five. అంటే ఈ నెల ట్వంటీ నైన్త్ లాస్ట్ డేట్ ఉంది. అంటే ఎక్కువ సమయం లేదు, ఆల్మోస్ట్ ట్వంటీ వన్ డేస్ సమయం మాత్రమే ఇవ్వడం జరిగింది. కాబట్టి those are eligible candidates, L L B complete చేసి ప్రాక్టీస్ చేస్తూ బార్ కౌన్సిల్లో రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి వాళ్ళు న్యాయరంగంలో మన భారతదేశంలో, రాష్ట్రంలో అత్యున్నత న్యాయస్థానాల్లో, జిల్లా స్థాయిలో అత్యున్నత న్యాయస్థానాల్లో భవిష్యత్తులో ప్రమోషన్ ద్వారా కూడా రావడానికి అవకాశం ఉంది. ఎవరైతే ప్యాషనబుల్గా లాని కెరీర్గా ఎంచుకొని కోర్స్ కంప్లీట్ చేసుకొని ఉన్నారో, గవర్నమెంట్ సెక్టార్లో ఒక జడ్జిగా అపాయింట్ కావడానికి ఒక గొప్ప నోటిఫికేషన్, అరవై ఆరు పోస్టులతో డైరెక్ట్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ రావడం జరిగింది. కనుక ఆసక్తి కలిగినటువంటి అభ్యర్థులు మరి సివిల్ లా మీద, క్రిమినల్ లా మీద మీ యొక్క సబ్జెక్టు నాలెడ్జ్ తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. బెస్ట్ ప్రాక్టీస్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అంటే కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియాలో ఫండమెంటల్ రైట్స్, ఫండమెంటల్ డ్యూటీస్, అదేవిధంగా వివిధ రకాల ఫ్యామిలీ లా, హిందూ లా, మైనారిటీ లా, ఇట్లా అడ్మినిస్ట్రేటివ్ లా స్పెషలైజేషన్ మీద నుంచి మంచి పట్టు సాధించాల్సినటువంటి అవసరం కూడా ఉంది. అంటే ఇక్కడ జనరల్ ఇంగ్లీష్ మీద కూడా పట్టు సాధించాలి. డ్రాఫ్టింగ్ స్కిల్స్, కోర్టు యొక్క జడ్జిమెంట్ మనకు ఇంగ్లీష్లో టైప్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఆ drafting skills, translation skills, language skills మించి మంచి పట్టు ఉండాలి. ఇలా భాష మీద పట్టు ఉన్నప్పుడే ఒక కేసు మీద వాదించడానికి అవకాశం ఉంటుంది. వివిధ రకాల ఈ యొక్క న్యాయ నిపుణులుగా మీరు తయారు కావాలంటే ఈ యొక్క సబ్జెక్ట్ మీద మంచి అవగాహన ఉండాలి. కొన్ని కేస్ స్టడీస్ కూడా అవుట్ స్టాండింగ్ ల్యాండ్ మార్క్ జడ్జ్మెంట్స్ ఉంటాయి. వాటి మీద మీకు ప్రశ్నలు రావడానికి అవకాశం ఉంటుంది. కనుక మీరు అడ్మినిస్ట్రేటివ్ లా, క్రిమినల్ లా, ఇంకా ఫ్యామిలీ లా, సివిల్ కోర్సుకు సంబంధించి, క్రిమినల్ కోర్సుకు సంబంధించి స్పెషల్ కేసులు ఉంటాయి. కనుక మొత్తం మీద స్క్రీనింగ్ టెస్ట్ అనేటువంటిది ట్వంటీ ట్వంటీ సిక్స్ ఫిబ్రవరిలో, కొత్త సంవత్సరంలో ఫిబ్రవరిలో పెట్టడానికి హైకోర్టు సన్నాహాలు చేస్తుంది. ఆ తరువాత వచ్చినటువంటి స్క్రీన్ టెస్ట్లో మెరిట్గా సంపాదించినటువంటి వాళ్ళకు వన్ is ten రేషియోలో రిటన్ టెస్ట్కి తర్వాత ఎంపిక చేసిన తర్వాత ఎప్పుడనేటువంటి ఆ యొక్క షెడ్యూల్ విలువ వస్తారు. పూర్తి వివరాల కోసం T S H E Telangana State High Court G O dot in వెబ్సైట్లో పూర్తి వివరాలు ఉన్నాయి. ఎవరైతే అప్లై చేసేటువంటి అభ్యర్థులు ఉన్నారో ఈ యొక్క వెబ్సైట్ని కన్సల్ట్ అయ్యి ఫుల్ డీటెయిల్స్ తెలుసుకొని మీరు అప్లై చేయాల్సిందిగా కోరుతున్నాను. మొదలుగా జూనియర్ సివిల్ జడ్జ్, ఆ తర్వాత ప్రమోషన్లో senior civil judge, district judge, high court judge, supreme court జడ్జెస్గా ఇలా మీరు ఎంపికైనటువంటి జూనియర్ సివిల్ జడ్జ్ పోస్ట్ నుంచి మీరు హార్డ్ వర్క్ చేసిన దాన్ని బట్టి ప్రమోషన్లో అత్యున్నత స్థాయిలో న్యాయస్థానాల్లో కూడా పనిచేయడానికి అవకాశం ఉంది. కాబట్టి మీరు భవిష్యత్తులో న్యాయరంగంలో తెలంగాణ ప్రజలకు న్యాయం చేయడానికి మీరు ఈ యొక్క వృత్తిలోకి రావాలని కోరుకుంటూ, జస్టిస్ ఫర్ ఆల్, అందరికీ న్యాయం జరిగే విధంగా మీరు సెలెక్ట్ అయి తెలంగాణ రాష్ట్రాన్ని న్యాయరంగంలో ముందంజలో తీసుకెళ్లాలని కోరుకుంటూ, I wish all the best to the future judges of Telangana. I wish all the best to all the judicial experts, judicial professionals, And those who are completed law graduates, you can apply for the junior civil judge post. sixty-six post direct recruitment notification has been released by the High Court of Telangana. So ఇలాంటి విలువైనటువంటి వీడియోస్ మీకు రావడం గురించి subscribe the Career Coach Doctor D P channel, then get the education and employment information to you for all the updates. Thank you. All the best to you.